పరిమితమైన మానవ వ్యక్తిత్వాన్ని ధ్యానం ద్వారా గొప్పగా విస్తరించవచ్చు. మీరు కళ్ళు మూసుకొని మీలో ఉన్న ఆత్మ విస్తారతను అనుభూతం చేసుకోగలిగినప్పుడు, మీరు ఆ చేతనను చాలా కాలం నిలిచి ఉండేలాగా చేయగలిగితే, అప్పుడు మీకు ఏ విధమైన వ్యక్తిత్వం ఉండాలని భగవంతుడు ఉద్దేశించాడో ఆ వ్యక్తిత్వం మీకు ఏర్పడుతుంది. మనస్సు పరిమితులు లేనిది. మీరు ఆధ్యాత్మికంగా వృద్ధి నొందుతూ ఉంటే, మీ ఆంతరిక జీవనం శరీర చైతన్యం నుంచి విడిపడుతూ ఉంటే, మీరిక అహంకారపూరితంగా శరీరానికి బద్దులవరు. మాటల్లో వర్ణించలేని స్వాతంత్రాన్ని మీరు తెలుసుకుంటారు. వాస్తవానికి ఇప్పటి మీ వ్యక్తిత్వంతో మీరు తాదాత్మ్యం చెందుతూ పరిమితులను అంగీకరించకుండా ఉంటే మీరు దేన్నైనా సాధించవచ్చు. మీకు ఆరోగ్యం, సంపద, ప్రపంచం నుంచి మీరు కోరేది ప్రతి ఒక్కటి మీకు ఉన్నప్పటికీ కూడా మీకు దుఃఖాన్ని తెచ్చిపెట్టే ఏదో ఒక భ్రాంతి ఎల్లవేళలా ఉంటుంది. ఈ ప్రపంచానికి చెందినదేది శాశ్వతం కాదు. భగవంతుడు ఒక్కడే శాశ్వతం. మీలో ఉన్న ఆయన సత్తా తాలూకు అభివ్యక్తిని, మీ నిజమైన ఆత్మ వ్యక్తిత్వాన్ని మీరు వికసింపచేసుకుంటే మీరు కోరిన దాన్ని దేన్నైనా మీరు ఆకర్షించగలుగుతారు. ఉత్తమ మార్గం ఏమిటంటే ఇలా ప్రార్థించండి: ఈశ్వర, నిన్ను గురించిన జ్ఞానంతో నన్ను సంతోషపరచు. ప్రాపంచిక వాంఛలన్నిటి నుంచి నన్ను విముక్తిని చెయ్యి. అన్నిటికన్నా ఎక్కువగా జీవితపు సంతోషకరమైన, బాధాకరమైన అనుభవాల కంటే ఎక్కువ కాలముండే నీ ఆనందాన్ని నాకు ప్రసాదించు. Thank you.